హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇక నేనైతే చేనులకైతే వచ్చిన. కాకరకాయలు అయితే కాసినాయి, చిన్నగా ఉన్నాయి చెట్లు కానీ మంచిగానే కాసినాయి. ఒక్కొక్క చెట్టుకు 2-3 అట్లా ఉన్నాయి. ఒక 2-3 చెట్లకే కాసినాయి, మిగిలినవన్నీ అయితే చిన్నగా ఉన్నాయి. నేనైతే దీన్ని బిర్నీస్లోనైతే పెట్టిన, ఒక 2 లైన్లు అట్లా పెట్టిన. ఇవి 2 లైన్లు, మళ్ళా దోసకాయ 2 లైన్లు, బీరకాయ ఒక 3 లైన్లు పెట్టినాం. ఇక బీరకాయలు కూడా కాస్తున్నాయి, అక్కడక్కడనైతే ఉన్నాయి. ఇక ఇవైతే కాకరకాయలు అయితే ఈరోజు తెంపుతున్నా. అంటే మా ఆంటీ అయితే అడిగింది తీసుకురమ్మని, ఆమె కోసం అయితే తీసుకెళ్తున్నా. ఇక ఇంట్లో పిల్లలు కొంచెం చేదంటారని ఎక్కువ వండ ఇంట్లోనైతే, మాకు కూడా ఇష్టమే కానీ ఎప్పుడన్నా ఒకసారి అయితే వండుకుంటాం కాకరకాయని. ఈరోజు అయితే మా అత్తమ్మ తెమ్మన్నది, ఈరోజే ఫస్ట్ తెంపడం కాకరకాయలు అయితే. బీరకాయలు కూడా మొన్ననైతే వెళ్ళినాయి, నేనైతే వీడియో తీయలేదు. ఇక ఈరోజు అయితే కాకరకాయలు అయితే తెంపుతున్నా. దోసకాయలు కూడా అయినాయి, అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా చూస్తా ఫ్రెండ్స్, చూసేయండి. మన వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ కామెంట్ చేస్తే ఇంకొంతమందికి ఎంకరేజ్ చేస్తుంది నా వీడియోని, నన్ను సపోర్ట్ చేస్తానని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక ఇది అంతర పంటగా పెట్టినాం మేమైతే కాకరకాయని, బీరకాయని, దోసకాయని. ఇక బిర్నీస్ అయితే అయిపోయింది కదా, కొంచెం ఇప్పుడైతే ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇక దోసకాయ చెట్టుకైతే దోసకాయలు కూడా కాసినాయి, మొన్న చూపెట్టినా కదా, అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడైతే కొంచెం పెద్దగా అయినాయి. అక్కడక్కడ కూడా కొంచెం చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. ఇక పెద్దగా ఉన్నాయి అయితే తెంపుతున్నా. మళ్ళీ ఈ సైడ్కి అయితే మొన్ననే దున్నిపిచ్చి అయితే మేము నువ్వు తెల్ల నువ్వు అయితే అలికినాము, అది కూడా మొలిసింది, దాన్ని కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇక చూడండి, చెట్లు అయితే చిన్నగా ఉన్నాయి, అయినా కానీ పిందెలు అయితే మంచిగానే పట్టినాయి. ఇవి కొంచెం సలికి కాస్తాయని ఇక అట్లనే ఉంచినాం, గడ్డి కూడా తీసేసినాము. ఇక పారకం పెడుతున్నాం కదా, మళ్ళీ అయితే అవుతుంది గడ్డి. ఇది మనం పీకేసినాం గల, బిర్నీస్ పీకేసినాం గల అయితే గడ్డి కూడా ఒకసారి పీకేసింటిని, అందుకనే కొంచెం ఇటు మంచిగా ఉంది. అటు సైడ్ అయితే మళ్ళీ కొంచెం పెరిగేసింది గడ్డి. ఇక ఇక్కడనైతే అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. దోసకాయలు ఉన్నాయి, ఇక కాకరకాయలు చిన్న చిన్నగా అయినాయి. ఇప్పుడైతే మనకు నీళ్ళు తక్కువ ఉన్నాయి, అందుకనే అయితాయో కావని కొంచెం డౌట్ డౌట్ తోటి పెట్టడం అయితే జరిగింది. ఇప్పటి మందం అయితే నీళ్ళు అయితే వస్తుంది. ఇక కొంచెం మక్కకు పారకం పెట్టినప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది అప్పటికని. ఇక చెట్ల సైడ్కి కాలువ తీసినాం మేము, ఆ కాలువల్లే పోతున్నాయి నీళ్ళు అయితే. అట్లా పోయినప్పుడు అయితే కాకరకాయలకు వీటికి అందుతాయి.